ఫ్రెండ్స్, నేనండి మీ కావేరిని. Welcome to the Mee Kaveri channel. ఇప్పుడే మన ఛానల్ చూసినట్టుగా అయితే like and share and subscribe my channel. Voice అయితే వినబడట్లేదు అన్నారు కదా, రోడ్డు మీద సౌండ్స్ అనమాట అవి. అయితే ఫ్రెండ్స్, మీకు నచ్చితే like and share and subscribe చేయండి, ఓకేనా? మా ఇల్లు అయితే గుడిసిల్లు కదండి, దానికైతే నేనైతే ఏం చేసినానంటే క్లాతులతో ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. అబ్బా, కరెంట్ ఇప్పుడు వచ్చింది, మీకు ఇల్లు చూపించడం కోసం వచ్చినట్టు ఉంది కరెంట్. కరెంట్ వెళ్తుంది వస్తుందండి, చూడండి ఫ్రెండ్స్. ఇదండి, ఇది ఇక్కడ దీనిలాగా ఉండేది, కిందన ఒకటి ఇలా చేసి పైన కూడా ఒకలా కట్టాను అనమాట. ఇది కూడా ఇలాగా, ఇదేమో చూడండి, అంటే కొంచెం మంచిగా డెకరేషన్గా కనపడాలని చేశాను. వీడియోలు తీస్తాను కదా, వీడియోలో మంచిగా పడాలని బ్యాక్ సైడ్ అలా చేశాను అనమాట. ఇంకా ఇదైతే తీసేసాము, ఈ పక్కన పెట్టాము, ఇది కనబడకుండా ఇలాగైతే కప్పినా, కానీ ఇంకా మంచి క్లాత్ అయితే వస్తే ఇది క్లాత్ తీసేస్తాను అనమాట. వైట్లోనే ఇలా చేశాను అనమాట. ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఇది పైన ఇదండి, ఏమంటారు ఏదంటారు బా, ఎక్కడైనా హాస్టల్లో జాయిన్ అయితే మనకి కింద బెడ్ పై బెడ్ రెండు ఇస్తారనమాట. అదే ఇక్కడ ఈ బెడ్ ఉంటే ఈ బెడ్ మీద బెడ్, బెడ్ మీద బెడ్ ఇలా ఉంటుంది కదా, అలాగే చూడండి బెడ్ ఉందా, ఇది కూడా బెడ్డేనండి. దీన్ని కూడా మనం చేసుకొని నీట్ చేసుకుంటే బెడ్ లాగా ఉంటుంది. దీన్ని అది బెడ్, అది కూడా బెడ్ అనమాట. అక్కడ కూడా పడుకోవచ్చు, ఎలా పడుకుంటే అలా పడుకోలేం కదా, అదే హాస్టల్ కాబట్టి అలా అడ్జస్ట్ చేస్తారు. ఒక బెడ్ మీద ఒకటి, ఒక బెడ్ మీద ఒకటి. అలాగే ఇది కూడా మెద్ది లాంటిది. అండ్ ఏమంటారు దాన్ని, గుర్తు రావట్లేదు, చెప్తాను ఏంటనేది. బాగుంది, ఈ వీడియోస్కి అయితే మంచి లుక్గా అనిపిస్తుందని నేను అనుకుంటున్నా. ఇది కూడా ఇక్కడ చేశాను కదా, కొంచెం ఇక్కడ కూడా డెకరేషన్ చేస్తా. అక్కడైతే కొంచెం మన్ను తీసి చేసి సున్నాలు అయితే వేస్తాను అనమాట. కొంచెం లుక్ మంచిగా. అప్పుడులో మనం కట్టాం, మీకు గుర్తుందా? అది అసలు ఇల్లే కనబడింది కాదు అదైతే, అది కడితే. ఇది అలా కాకుండా ఇల్లు కూడా నీట్గా బాగానే కనబడుతుంది, నాకు తెలిసి బాగా ఉంది. ఇదిగోండి బాగా కనబడుతుంది. మరి మీకు ఎలా ఉందో లైక్ కామెంట్స్ అయితే పెట్టండి, ఓకేనా? ఓకేనా, కామెంట్స్ అయితే పెట్టండి. ఇదనమాట. ఇది మొత్తం ఇది తీసేస్తే మొత్తం ఇది కనబడకుండా ఇది కిందకు వచ్చేస్తుంది. సో ఇలా కాకుండా ఇలాగే బాగుంటుందని చేసిన. ఇక్కడ కూడా మనం చేయొచ్చు, కానీ మరీ ఓవర్ అయిపోద్దని ఆపేసాను అనమాట. ఈ వీడియో మీకు ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. అది పూర్తయినట్లయితే ఇది కూడా చేసిన తర్వాతే సున్నాలు వేస్తాం. సున్నాలు వేస్తే ఎలాగేస్తామంటే కట్టేస్తాం, పైకి కట్టేసి వేసేస్తాం, మళ్ళీ అది ఎండిపోయిన తర్వాత తిప్పేస్తాం, అంతే.
Okay friends, like and share and subscribe. Bye. చిన్న వీడియో పెట్టా, ఇంకా పెద్దది కూడా పెడతా.